Good morning friends everyone, welcome back to our channel Dornala Ramesh official YouTube channel. అయితే ఫ్రెండ్స్, మరి ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి అప్డేట్ మనం ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సిందే కోరుతున్నా. మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం. విదేశాల్లో ఉద్యోగాలు, నర్సింగ్ పారామెడికల్లో overseas man power company limited అవకాశం. ప్రభుత్వ కాలేజీలు కాంట్రాక్ట్ ట్యూటర్లు. NDAలో 251 గ్రూప్ సి ఖాళీలు. నీట్ MDS 2023 ప్రకటన విడుదల. ఏప్రిల్ 16న మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్టు, ఇయాల్టీ నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. ఇయాలో రేపు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలు. 201 ట్యూటోరియల్ పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదం. 13 నుంచి సంక్రాంతి సెలవులు, 18న రీఓపెన్ జూనియర్ కాలేజీలకు 14 నుంచి 16 వరకు. సంక్రాంతి తర్వాతే గురుకుల నోటిఫికేషన్స్. మెడికల్ కాలేజీలో 2021 ఉద్యోగాలకు భర్తీకి అనుమతి. బీసీ స్టడీ సర్కిల్లో 12.50 కోట్ల విడుదల. అగ్రికల్చర్ ఆఫీస్ పోస్టులకు దరఖాస్తులు. విదేశాల్లో నర్సింగ్ ఉద్యోగాలపై 11 వర్క్షాపు. 30 వరకు నీట్ MDS దరఖాస్తు స్వీకరణ. మోడల్ స్కూల్లో ప్రవేశ దరఖాస్తు స్వీకరణ. 12న JEE main 1 దరఖాస్తుకు తుది గడువు. జీవో 330 బాధిత టీచర్ల కన్యా న్యాయం చేయండి. నేడే మహిళా సింగ్ శిశు సంక్షేమ అధికారి ప్రేరణ విడుదల. బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళకు దరఖాస్తు స్వీకరణ. కాంట్రాక్ట్ లెక్చరర్ పరస్పర బదిలీలు. గ్రూప్ సి పోస్టులు పూణేలో నేషనల్ డిఫెన్సెస్ అకాడమీ కింద ఖాళీల భర్తీ ప్రకటన విడుదలైంది. అంటూ మరి పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. విదేశాల్లో ఉద్యోగాలు, nursing and paramedical college overseas man power company limited అవకాశం. Telangana overseas man power company limited కార్మిక ఉపాధి శిక్షణ కర్మాగారాల శాఖ సంక్షేమంలో విదేశీ ఉద్యోగ నియామకాలు జరగనున్నాయి. నర్సింగ్ అండ్ పారామెడికల్ కాలేజ్లో ఉద్యోగాలు కల్పించేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపడుతున్నట్లు సోమవారం ప్రకటన పేర్కొన్నారు. UPSA, Canada, Japan, Australia, UK, Germany తదితర దేశాల్లో డిమాండ్ ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు TOM CEOM పేర్కొన్నది. మొదటి వర్క్షాప్ను జనవరి 11న గాంధీ మెడికల్ కాలేజీలో నిర్వహించనున్నట్లు స్పష్టం చేసింది. పూర్తి వివరాలకి కింద ఫోన్ నెంబర్లు ఇవ్వడం, మీరు ఫోన్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కనుక్కోవాల్సిందే కోరుతున్నాం.
ప్రభుత్వ కాలేజీల్లో కాంట్రాక్టు ట్యూటర్లు నియామకాలకు సర్కార్ నోటిఫికేషన్. 2 నెలల్లో కాలపరిమితి. 14 కాలేజీలు 201 పోస్టులు, నెలకు 57,700 జీతం అంటూ మరి ట్యూటోరియల్ అయితే ఇచ్చింది కాంట్రాక్ట్ ప్రతిపాదన. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కాంట్రాక్ట్ బేసిస్లో ట్యూటర్లను నియమిస్తున్నారు. 14 మెడికల్ కాలేజీలను 201 కొత్త ట్యూటర్లను రిక్రూట్మెంట్ చేస్తున్నారు. సోమవారం ప్రభుత్వ కార్యదర్శి రొనాల్డ్ రాస్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టులకు కేవలం 2 నెలల కాల పరిమితి మాత్రమే ఉంది. మార్చి 31 వరకు మాత్రమే కాంట్రాక్ట్ ఉందని త్వరలో స్పష్టం చేశారు. ఆ తర్వాత రెన్యువల్ చేస్తారా లేదా అనే విషయాన్ని సర్కార్ సర్క్యులర్తో పొందపరచలేదు. రెగ్యులర్ పోస్టుల భర్తీ చేస్తే వీరిని తొలగించే అవకాశం ఉన్నది. ప్రతి నెల 57,700 జీతం ఇవ్వనున్న అయితే కేవలం 2 నెలల కాంట్రాక్ట్ విధానంలో పనిచేసేందుకు ట్యూటర్లను ఆసక్తి చూపుతారా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. కాంట్రాక్ట్ విధానమే రద్దు కావాలని గతంలో స్వయంగా సీఎం కేసీఆర్ ప్రకటించిన ఇప్పటికీ అదే విధానంలో ప్రభుత్వ సెక్టార్లో రిక్రూట్మెంట్ చేయడాన్ని విస్మయానికి గురి చేస్తున్నది. వీటిలోనే కొత్త పోస్టులు ఆదిలాబాద్ రిమ్స్లో 16, నిజామాబాద్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 16, మహబూబ్నగర్లో 10, సిద్దిపేటలో 8, నల్గొండలో 18, సూర్యాపేట 18, సంగారెడ్డి 13, నాగర్ కర్నూలు 14, వనపర్తి 16, భద్రాద్రి కొత్తగూడెం 15, జగిత్యాల 14, మంచిర్యాల 13, మహబూబాబాద్ 14, రామగుండం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 16 పోస్టులు భర్తీ చేస్తున్నారు. NDAలో 251 గ్రూప్ సి ఖాళీలు. పూణేలో నేషనల్ డిఫెన్సెస్ అకాడమీలోని వివిధ గ్రూప్లో గ్రూప్ సి 250 పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. పోస్టుల వివరాలు: painter, cook, fireman, MTS, LDC, blacksmith. వయసు 18 నుంచి 27 ఏళ్ళు ఉండాలి. అర్హత పోస్టులు అనుసరించి మెట్రికులేషన్ లేదా 12వ తరగతి ఐటీఐ ఉత్తీర్ణులు ఉండాలి. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా భర్తీ చేయాలి. చివరి తేదీ ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఉద్యోగ ప్రకటన వెలువడిన రోజుల్లో 21 రోజుల్లో అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన సైట్ కూడా ఇవ్వడం జరిగింది. నీట్లో ఎండిఎస్ 2023 ప్రకటన విడుదల. భారత ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖకు చెందిన న్యూఢిల్లీ National Board of Examination in Medical Sciences 2023 విద్యా సంవత్సరానికి ఎండిఎస్ ప్రోగ్రాంలో ప్రవేశానికి దరఖాస్తు కోరుతుంది. కోర్సుల వివరాలు: National Eligibility cum Entrance Test NEET MDS 2023 అర్హత డెంటల్ సర్జరీలు బ్యాచిలర్ డిగ్రీ బీడీఎస్ ఉత్తీర్ణతతో పాటు 2023 మార్చి 31 నాటికి ఇంటర్న్షిప్, ప్రాక్టికల్ ట్రైనింగ్ అండ్ పూర్తి చేసి ఉండాలి. ఎంపిక రాత పరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి 9, 2023, చివరి తేదీ జనవరి 30, 2023, పరీక్ష తేదీ మార్చి 1, 2023. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది.
ఏప్రిల్ 16న మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్టు. ఇయాల్టీ నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. రాష్ట్రంలో మోడల్ స్కూల్లో 2023-24 అకాడమిక్ ఇయర్లోని వివిధ క్లాసుల ప్రవేశాలకు ఏప్రిల్ 16న అడ్మిషన్ టెస్టు నిర్వహిస్తున్నట్లు స్టేట్ వైడ్గా 194 మోడల్ స్కూల్లో 6వ తరగతిలో 100 మంది సీట్లు 100 మంది 100 సీట్ల చొప్పున భర్తీ చేయనున్నారు. 7 నుంచి 10వ తరగతి వరకు మిగిలిన సీట్లను ఎంట్రన్స్ ద్వారా నింపనున్నారు. Model school additional director G Usharani సోమవారం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మంగళవారం నుంచి ఫిబ్రవరి 15 వరకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఏప్రిల్ 16న ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు 6వ తరగతిలో అడ్మిషన్లకు, మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 గంటల వరకు 7వ తరగతి, 7 నుంచి 10వ తరగతి దాకా ఖాళీలకి ఉన్న సీట్ల ఎగ్జామ్ ఉంటుందని చెప్పారు. మే 20న అన్ని మోడల్ స్కూల్లో సెలక్షన్ లిస్టు పెడతామన్నారు. వివరాలకు దానికి సంబంధించిన తెలంగాణ సిజిఈ గవర్నమెంట్ ఇన్సైట్లో చూడాలని కోరారు. ఇయాలో రేపు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్ రిలీజ్ చేసేందుకు టీఎస్పీఎస్సీ రంగం సిద్ధం చేసింది. ఇవాళ లేదా రేపు మంగళవారం లేదా బుధవారం విడుదల చేసే ఛాన్స్ ఉందని, దీనికి సంబంధించిన ఏర్పాట్లను పూర్తయ్యేది. 503 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి ఏప్రిల్ నోటిఫికేషన్ రిలీజ్ చేయగా అక్టోబర్ 10న ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నిర్వహించారు. పరీక్షలకి 2.5 లక్షల మంది హాజరయ్యారు. వీరిలో ఒక్కొక్క కేటగిరీ నుంచి 1.50 రియోలో స్పేన్స్కు అభ్యర్థులకు ఎంపిక చేశారు. కట్ ఆఫ్ మార్కులు లేకపోవడంతో ఎవరికి అవకాశం ఇస్తుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. మరోపక్క గతంలో వర్టికల్ విధానంలో పోస్టుల వివరాలను ప్రకటించగా ఆ తర్వాత హైకోర్టు ఆదేశాలతో హరిజెంటల్ విధానంలో భర్తీ చేస్తామని టీఎస్పీఎస్సీ వెల్లడించింది. దీంతో మహిళా కోటల్లో పోస్టులకు తగ్గే ఛాన్స్ ఉంది. అన్ని కేటగిరీలు కలుపుకొని మొత్తము 25,150 మంది మెయిన్స్కు టీఎస్పీఎస్సీ ఎంపిక చేయనుంది. మంగళవారం ఫైనల్లో కోర్టు తీర్పు ఉందని క్లారిటీ రాగానే రిజల్ట్ ఇవ్వనున్నట్లు టీఎస్పీఎస్సీ వర్గాలు వెల్లడించాయి. 13 నుంచి సంక్రాంతి సెలవులు, 18 రీఓపెన్ జూనియర్ కాలేజీలకు 14 నుంచి 16 వరకు. మరి సంక్రాంతి సెలవు హాలిడేస్ అయితే 13 నుంచి ఉండాలంటే మళ్ళీ రీఓపెన్ 18కి ఓపెన్ అవుతున్నాయని చెప్పి మరి దానికి సంబంధించిన సంక్రాంతి తర్వాతే గురుకుల నోటిఫికేషన్. 11,687 పోస్టులకి నియామకాల్లో బోర్డు ఏర్పాట్లు. ఇప్పటికే ఆ పోస్టులకు ఆమోదం. బీసీ గురుకుల అత్యధికంగా. తెలంగాణ ఇప్పటికే ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్ జారీ అవుతున్నాయి. సంక్రాంతి పండుగ తర్వాత నిరుద్యోగులకు శుభవార్త చెప్పేందుకు Telangana Residential Education Institute for Recruitment Board సిద్ధమైంది. పండుగ తర్వాతనే గురుకులాల్లో ఉన్న ఖాళీలను భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసేందుకు ముమ్మరం కసరత్తు చేస్తున్నది. పరీక్ష నిర్వహణ సంబంధించిన ప్రణాళికను రూపొందించడంలో తలమునకలైంది. ఇప్పటికే బీసీ, ఎస్టీ, మైనారిటీ శాఖలు తమ గురుకుల ఖాళీలను గుర్తించి తొలుత ప్రభుత్వానికి మొత్తంగా 9,096 పోస్టుల ప్రతిపాదనలు పంపించాయి. వాటికి ఆర్థిక శాఖ ఆమోదం లభించిన అనంతరం సర్కారు అదనంగా 33 బీసీ గురుకుల పాఠశాలకు కూడా 15 గురుకులాల డిగ్రీ కళాశాలను మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో ఆయా గురుకులాల్లో సైతం 2,591 పోస్టులు కేటాయించింది. ఇటీవల పోస్టులకు కూడా ఆర్థిక శాఖ ఆమోదం లభించింది. దీంతో మొత్తం గురుకులాల్లో 11,687 పోస్టులకి భర్తీకి లైన్ క్లియర్ అయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ అనుమతి సంక్రాంతి తర్వాత ఆయా పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసేందుకు గురుకుల నియామక బోర్డు సిద్ధమవుతున్నట్టు రోస్టర్ ప్రాతిపదికన పోస్టులకు రిజర్వ్ చేసింది. ఈ బోర్డు అధికారుల నోటిఫికేషన్ విడుదల మొత్తం పరీక్ష తేదీల ఖరారు వరకు అన్ని అనుసరించిన ప్రణాళికలను రూపొందిస్తున్నారు అంటూ మరి సంక్రాంతి గురుకులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఒక మెడికల్ కాలేజీలో 220 ఉద్యోగాలకు భర్తీకి అనుమతి ఆల్రెడీ ఇది వచ్చేసింది. బీసీ స్టడీ సర్కిల్లో 12.50 కోట్ల విడుదల. రాష్ట్ర ప్రభుత్వం బీసీ స్టడీ సర్కిల్ నిర్వహణకు సోమవారం 12.50 కోట్ల విడుదలకు ఉత్తర్వులు జారీ చేసింది. బీసీ సర్కిల్ నిర్వహణకు ఏడాది బడ్జెట్లో 25 కోట్లు ప్రభుత్వం కేటాయించింది. బడ్జెట్లో భాగంగా ఇప్పటికే 10.40 కోట్లను విడుదల చేసింది. కాగా బీసీ సంక్షేమ హాస్టళ్ల నిర్వహణకు 88.85 లక్షలకు ప్రభుత్వం రిలీజ్ చేసింది. అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టుల దరఖాస్తు ఆహ్వానం. రాష్ట్ర అగ్రికల్చర్ అండ్ కోఆపరేటివ్ విభాగంలో అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులకు మంగళవారం నుంచి 30 వరకు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు టీఎస్పీఎస్సీ తెలిపింది. 148 అగ్రికల్చర్ ఆఫీస్ పోస్టుల భర్తీకి డిసెంబర్లో 20న టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. విదేశాల్లో నర్సింగ్ ఉద్యోగులపై 11 వర్క్షాప్. విదేశాల్లో నర్సింగ్ పారామెడికల్ ఉద్యోగులకి ఈ నెల 11 హైదరాబాద్ గాంధీ మెడికల్ కాలేజీలో వర్క్షాప్ నిర్వహిస్తున్నట్లు Telangana overseas man power company limited తెలిపింది. ఆసక్తి ఉన్న నర్సింగ్ పారామెడికల్ సిబ్బంది తమ పేర్లను టామ్కామ్ యాప్లో నమోదు చేసుకోవాలని పేర్కొంది. వివరాలకు కింద ఫోన్ నెంబర్లు కూడా జరిగింది. 30 వరకు నీట్ ఎండిఎస్ దరఖాస్తు స్వీకరణ. 12 జేఈ మెయిన్ దరఖాస్తు తుది గడువు. జీవో 330 బాధిత టీచర్లకు న్యాయం చేయండి అంటూ నేడే మహిళా శిశు సంక్షేమాధికారి ప్లీనరీ కీ విడుదల. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ దరఖాస్తు స్వీకరణ. కాంట్రాక్ట్ లెక్చరర్ పరస్పర బదిలీలు అంటూ మరి గ్రూప్ సి పోస్టులకు సంబంధించిన కూడా మరి 241 పోస్టులు, cook and painter, firemen, MTS, LDC దరఖాస్తు ఆన్లైన్ వెబ్సైట్లో ఉంది. దానికి సంబంధించిన కింద వెబ్సైట్ ఉంది. మరి ఫ్రెండ్స్, ఈరోజు వివిధ దినపత్రికలు ఇచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి అప్డేటు. రేపు మరో వీడియోతో కలుసుకున్నాం. అంతవరకు సెలవు, బాయ్, thank you.